రే, ఈరోజు ఫాదర్స్ డేనా?
అవును.
విజయస్వామి డాడీకి?
ఛాన్సే లేదు.
మా డాడీ గిఫ్ట్ రా.
ఏంటది?
ఐఫోన్ రా.
అరే ఐఫోనా? అరే సూపర్.
అరే ఆగ్రా.
అరే ఒక్కసారి రా.
అరే నన్ను చూడండి రా ఫస్ట్.
ఇటీరా.
వస్తుంది కదరా.
జాన్, మీ నాన్న వచ్చాడు.
హాయ్ రా.
హాయ్ నాన్న, నాకోసం ఏం తెచ్చారు?
ఇదిగో, నేను నీకు ఇచ్చే అమూల్యమైన బహుమతి ఇది.
వావ్, చాలా బాగుంది.
జాగ్రత్తరా.
ఓకే నాన్న.
ట్యాబా?
కావచ్చురా.
ఏంటి?
మీ పనే బాగుందిరా బాబు. మీ ఇంట్లో నుంచి గిఫ్ట్లు వస్తున్నాయి, నాకేమో తిట్లు వస్తున్నాయి. ఏంటో ఓపెన్ చేసి చూద్దాం.
ఓపెన్ చేయరా, ఐప్యాడే ఉంటుంది.
దేనికా ఎంత బిల్డప్?
నాన్న నాకు బైక్ కావాలి నాన్న.
బైక్ ఎందుకు?
నా మా ఫ్రెండ్స్ అందరు బైక్ ఉంది, నేను ఒక్కడికే లేదు.
ఓ పని చేయి నాన్న, మత్తయి సువార్త 5వ అధ్యాయం చదువు.
మత్తయి సువార్తనా? ఛీ!
మీ నాన్న చెప్పినట్టు ఒకసారి బైబిల్ చదువు, అందులో ఏముందో.
హలో నాన్న,
ఏరా, డబ్బులేందా నీకు?
నాకు డబ్బులు వద్దు నాన్న, రిటర్న్ పంపించేస్తున్నా.
ఏంటి? అదేంట్రా?
వాల్యుబుల్ గిఫ్ట్ ఒకటి ఇచ్చావు కదా నాన్న, బైబుల్.
లోకంలో ఉన్న తండ్రే కొడుకును అంతగా ప్రేమించి తనకు కావలసిన ప్రతి అవసరము తీర్చేటటువంటి ధనాన్ని బైబిల్లో దాచిపెట్టినట్లయితే, నిన్ను నన్ను ప్రాణంగా ప్రేమించిన దేవుడేమో ఈ బైబిల్లో సకల ఐశ్వర్యాన్ని దాచిపెట్టాడు.